సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ అండి. ఈ స్విచ్ వర్డ్ని చదవటం వలన మనకి కోరుకున్న బంగారము అనేది మనకి తప్పకుండా అందుతుందండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి చాలా చక్కటి మాట. ఆ ఈ ఈ పదాన్ని ఎవరైతే పలుకుతారో కంపల్సరీగా వాళ్ళ జీవితంలో అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అయితే చాలామంది మాకు బంగారము అనేది తాకట్టులో పెట్టాము, బ్యాంకులో పెట్టాము అని చెప్పి అంటూ ఉంటారు. అసలు ముందుగా ఇది ఎందుకు జరుగుతుందో తెలుసా అండి? మీరు ఫస్ట్ బంగారం కొనేటప్పుడే అనుకుంటారు, మనం డబ్బు అనేది బంగారం మీద ఇన్వెస్ట్ చేద్దాము, ఒకవేళ మనకి డబ్బు అనేది అవసరమైనప్పుడు ఈ బంగారాన్ని మనం తాకట్టు పెట్టైనా బ్యాంకులో పెట్టైనా సరే డబ్బులు తీసుకోవచ్చు అని మీరు విశ్వానికి ఒక రకమైన సందేశాన్ని మీరు ఇచ్చేసినట్టే. అంటే మీ ఆలోచన విధానం బట్టే అది జరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే విశ్వానికి ఈ విధంగా మీరు ఒక మాటను మీరు అనేసుకున్నారో మనసులో, అది విశ్వంలోకి వెళ్ళిపోతుంది. అందుకే మీరు డబ్బులు అనేది రాక ఆ బంగారం మీద పెట్టిన ఇన్వెస్ట్మెంటే మళ్ళీ మీరు బ్యాంకుల్లో ఇలా కుదవపెట్టడము అనేది, కుదవపెట్టి డబ్బులు తీసుకోవటము అనేది జరుగుతూ ఉందండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది రెండు వేల ఇరవై ఐదులో రెండు plus zero plus two plus five మొత్తం యాడ్ చేస్తే నైన్. నైన్ అనేది విశ్వానికి సంకేతం అండి. ఈ విశ్వంలో ఈ సంవత్సరంలో మీరు కటిక పేదవాడిని కూడా కుబేరుని చేసేటటువంటి శక్తి అనేది ఈ సంవత్సరానికి ఉంది. కాబట్టి మీరు చేసే పనులన్నీ కూడా మీరు అభివృద్ధి పడడానికి మీకు చాలా సహకరిస్తాయండి. మీరు కష్టపడి పనిచేస్తే తప్పకుండా మీకు అధిక లాభాలు కూడా వస్తాయి. అందులోనూ ఈ స్విచ్ వర్డ్, ఈ మాటని గనక మీరు అనుకుంటూ ఉంటే బంగారము అనేది తప్పకుండా మీరు అందుకోగలుగుతారు. బంగారం అంటే ఈక్వల్ టు మనీ కదండి, అంటే మీరు కుబేర్లు అవుతారు. మీరు ఎంత బంగారం కొనాలనుకుంటున్నారో అంత బంగారంని మీరు కొనాలి అంటే ఈ స్విచ్ వర్డ్ అనేది మీకు చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే తాకట్టులో పెట్టుకున్న వాళ్ళు కూడా ఆ బంగారాన్ని విడిపించేసి ఇంకా బంగారము కొనుక్కునే స్థాయికి మీరు వెళ్ళాలి అంటే ఈ చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది పనిచేస్తుందండి. మనకి మంత్రాలు ఎలాగో ఇంగ్లీష్ వాళ్ళకి ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి అంత పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటాయి.
ఇవి చాంట్ చేసినా, రాసినా, విన్నా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మనందరి జీవితాల్లో కూడా జరుగుతూ ఉంటాయండి. అందులో ఈ రెండు వేల ఇరవై ఐదు ఈ విశ్వనామ సంవత్సరంలో ఎవరైతే కంపల్సరీగా ఈ మాటను అనుకుంటారో వాళ్ళ జీవితంలో బంగారము అనేది తప్పకుండా మనకి కొనుక్కునే శక్తి అనేది ఈ విశ్వము నుంచి మనకి శక్తి అనేది వస్తుందండి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనకి అంతటి శక్తి అనేది, బంగారం కొనుగోలు చేసే శక్తి, డబ్బు అనేది మీకు అందించబడుతుంది అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. మరి అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే, మీరు ఈ స్విచ్ వర్డ్ని ఎలాగ మనం చాంట్ చేయాలి అంటే, ముందుగా మనకి బంగారము అనేది మేఘాల్లో నుంచి మన మీదకి పడుతున్నట్లుగా మీరు ఊహించుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని మీరు చాంట్ చేస్తే తప్పకుండా మీరు కోరుకున్న బంగారము అనేది మీకు వస్తుందండి. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే bring gold clouds now, bring gold clouds now. విడివిడిగా అనాలి, బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now. ఈ మంత్ ఈ స్విచ్ వర్డ్ని మనము చదువుతూ మనకి ఎవరూ లేనట్టుగా మనకి ఆకాశం నుంచి క్లౌడ్స్ నుంచి మనకి బంగారం అనేది మన మీద పడుతున్నట్టుగా ఊహించుకుంటూ ఇంత బంగారం మనకు సొంతం అవుతుంది అని మేనిఫెస్టేషన్ చేసుకుంటూ మీరు ఈ మంత్రాన్ని గనక, ఈ మాటను గనక, లేదా ఈ స్విచ్ వర్డ్ని గనక మీరు చదివితే తప్పకుండా మీరు కోరుకున్నటువంటి బంగారము అనేది మీ వశమై తీరుతుందండి. విశ్వాన్ని నమ్మండి, ఈ స్విచ్ వర్డ్ని చాంట్ చేయండి, తప్పకుండా మీ జీవితంలో మంచి అద్భుతము జరిగి బంగారము అనేది మీరు ఎంత అనుకుంటే అంత బంగారము అని కొనే స్థాయికి మీరు తప్పకుండా వెళ్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.